Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి ప్రియులకి గుడ్ న్యూస్, పసిడి గురించి అప్డేట్ అనేది సాయంత్రానికి వచ్చింది ఫ్రెండ్స్. అలాగే పసిడి కొనుగోలు చేసే వాళ్ళకి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. బంగారు ధరలు అనేది మళ్ళీ దిగొచ్చాయి. కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా త్వరపడండి. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎలా ఉన్నాయి ఈరోజు బంగారు ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,720 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 72,200 వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 69,760 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం వచ్చి 10 గ్రాములు 95,180 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 76,144 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము చూసుకుంటే కనుక 9,518 రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,09,800 వద్ద సేల్ అవుతుంది.